నమస్కారం. ఈరోజు మనం దివ్వెల మాధురి గురించి, ఆ, ఆమె బిగ్ బాస్ ఇంట్లోకి వెళ్లాలనే నిర్ణయం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్
శ్రీనివాస్ గారు ఆ అసలు ఒప్పుకోవట్లేదట.
అవును, చాలా స్ట్రాంగ్గా అపోజ్ చేసినట్టు అనిపించింది.
ఆమె మాటల్లోనే అస్సలు వెళ్ళొద్దంటున్నారు నన్ను, అసలు ఉండలేను నేను, నువ్వు వెళ్ళొద్దు అని అన్నారట. ఇది మామూలు వ్యతిరేకత కాదు, చాలా చాలా బలమైన ఎమోషన్లా అనిపించింది కదా.
అవును, అది చాలా ఇంటెన్స్ రియాక్షన్ లానే ఉంది. ఇక్కడ కేవలం ఆయన ఇష్టపడకపోవడమే కాదు, ఆయన ఆమె మీద ఎంత డిపెండెంట్ అనేది కూడా తెలుస్తుంది.
అదే పాయింట్.
మాధురి అన్నారు కదా, అతన్ని చూసుకోవడానికి పాపం ఎవరూ లేరు, నేను తప్ప అని. ఆ ఒక్క వాక్యం పరిస్థితి ఎంత సెన్సిటివ్గా ఉందో చెప్తుంది.
సరిగ్గా అదే నేను కూడా నోట్ చేశాను. పిల్లల విషయంలో ఓకే, వాళ్లకు ఒక సపోర్ట్ సిస్టమ్ ఉంది, అంటే పిల్లల్ని చూసుకోవడానికి అమ్మా నాన్న ఉన్నారు అని చెప్పారు.
అవును,
కానీ భర్త విషయంలో మాత్రం ఆ బాధ్యతంతా తనదే అన్న ఫీలింగ్ ఆమెలో బలంగా ఉంది. మరి అలాంటి సిచ్యువేషన్లో బిగ్ బాస్ లాంటి షోకి వెళ్లడం ఆమెకి ఎంత కష్టంగా ఉండి ఉంటుంది?
నిజమే. ఇక్కడ మనం ఒకటి గమనించాలి. పిల్లల కోసం ఆల్టర్నేటివ్ కేర్ ఉండటం వేరు, తన మీద పూర్తిగా ఆధారపడిన పార్ట్నర్ని వదిలి వెళ్లడం వేరు కదా.
అవును, చాలా తేడా ఉంది.
రెండోది అంటే పార్ట్నర్ని వదిలి వెళ్లడం అనేది అది ఇంకా ఎక్కువ ఎమోషనల్ ఛాలెంజ్. ఆయనకు తను కావాలి అనే ఆ స్పృహ ఆమె నిర్ణయం వెనుక ఉన్న పర్సనల్ సాక్రిఫైస్ని, ఆ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ని చూపిస్తోంది. బహుశా ఆమె నిర్ణయంలో ఇదే మోస్ట్ డిఫికల్ట్ పార్ట్ ఏమో.
అయితే ఇంట్లో అందరి రియాక్షన్ ఇలా లేదు. శ్రీనివాస్ గారి అపోజిషన్కి కంప్లీట్ కాంట్రాస్ట్గా పెద్ద కూతుర్లిద్దరూ ఫుల్ సపోర్ట్ అట, చాలా హ్యాపీగా పంపిస్తున్నారు అని చెప్పారు.
ఓ అవునా?
అవును, కాని అదే టైంలో చిన్న కూతురు మాత్రం పాపం చాలా బాధపడుతోందట. ఏడుస్తూనే ఉంది, మమ్మీ వెళ్ళొద్దు, నేను మిస్ అవుతాను అని చెప్పిందట. ఒకే ఇంట్లో ఇంత డిఫరెంట్ రియాక్షన్స్, ఇంట్రెస్టింగ్ కదా.
ఆ, ఖచ్చితంగా. ఇదేం చూపిస్తుందంటే ఒకే మార్పును ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఏజ్, అండర్స్టాండింగ్, ఆ బంధం, దాన్ని బట్టి ఎంత వేర్వేరుగా రిసీవ్ చేసుకుంటారో తెలుస్తుంది.
నిజమే.
పెద్ద పిల్లలకేమో వాళ్ళ అమ్మ కెరీర్ అంబిషన్స్, ఇది ఆమెకు ఒక ఆపర్చునిటీ అన్న విషయం కొంచెం అర్థమై ఉండొచ్చు. అందుకే హ్యాపీగా పంపిస్తున్నారేమో.
మ్మ్.
చిన్న పాపకి తన వయసు ప్రకారం అమ్మ దూరం వెళ్తోందనే ఫీలింగే ఎక్కువ ఉంటుంది. కెరీర్, పాలిటిక్స్ ఇవన్నీ అర్థం కావు కదా.
అవును, ఆ వయసుకే అంతే మరి.
ఇకపోతే పార్ట్నర్ దగ్గరికి వస్తే అక్కడ కేవలం ఎమోషనల్ బాండే కాదు, ఇందాక మనం అనుకున్నట్టు డైరెక్ట్ డిపెండెన్సీ, కేర్ నీడ్స్ ఇవన్నీ ఉన్నాయి. బహుశా ఆయన భవిష్యత్తు గురించిన యాంగ్జైటీ కూడా ఆయన అపోజిషన్కి కారణం కావచ్చు.
అవ్వచ్చు.
కాబట్టి ఈ రియాక్షన్స్లో ఉన్న వెరైటీ, అంటే హ్యాపీనెస్, సపోర్ట్, బాధ, అపోజిషన్ ఇవన్నీ కలిసి మాధురి మీద ఒక ఒక సిగ్నిఫికెంట్ ఎమోషనల్ బర్డెన్ పెడుతున్నాయనే చెప్పాలి. ఆమె వీటన్నిటినీ బ్యాలెన్స్ చేస్తూనే ఈ డిసిషన్ తీసుకున్నారు.
ఓకే, ఇప్పుడు ఫ్యామిలీ యాంగిల్ నుంచి కొంచెం ప్రొఫెషనల్ యాంగిల్కి షిఫ్ట్ అవుదాం. మాధురి ఏమంటున్నారంటే బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేయడం తన పొలిటికల్ కెరియర్కి ప్లస్ అవుతుందని చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నారు.
ఆహా, అవును.
ఆమె మాటల్లోనే పొలిటికల్గా ఇంకొంతమంది ప్రజలు దగ్గరవుతారనిపిస్తుంది అని, అలాగే ఇంకొంతమందికి మాధురి అంటే తెలుస్తుంది అని కూడా అన్నారు. ఇక్కడే ఇది నిజంగా ఆసక్తికరంగా మారుతోంది. ఒక రియాలిటీ షో రాజకీయ ఎదుగుదలకు ఎలా ఉపయోగపడుతుంది?
ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఒక పాపులర్ ఎంటర్టైన్మెంట్ షోని పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ పెంచుకోవడానికి ఒక టూల్గా వాడుకోవాలనే ప్రయత్నం. ఇది కొత్త స్ట్రాటజీ ఏమీ కాదు, కానీ దీని వెనుక ఆలోచన చూడాలి.
హ్మ్.
మెయిన్గా బిగ్ బాస్ లాంటి షో ద్వారా చాలా తక్కువ టైంలో లక్షలాది మందికి రీచ్ అవ్వచ్చు. నార్మల్ పొలిటికల్ క్యాంపెయినింగ్ కంటే ఇది చాలా ఫాస్ట్ రూట్.
అవును, రీచ్ చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి ఇంకొంచెం దగ్గరవుతాను కదా అని ఆమె చెప్పడంలో అదే ఉద్దేశం కనిపిస్తోంది. అంటే రియాలిటీ షోలో తన పర్సనల్ సైడ్ చూపించి ఆడియన్స్తో ఒక కనెక్షన్ బిల్డ్ చేసుకోవాలని, తద్వారా పొలిటికల్గా ప్లస్ అవుతుందని ఆమె ఆశిస్తున్నట్టుంది.
అంటే స్క్రీన్ మీద కనిపించే మాధురి ద్వారా పొలిటికల్ లీడర్గా ఉన్న మాధురికి బెనిఫిట్ అవుతుందని ఆమె క్యాలిక్యులేషన్. అంతేకాదు, ఇంకో విషయం కూడా చెప్పారు. ప్రజలే తనను వెళ్ళమని అడుగుతున్నారట.
ఆ పాయింట్ కూడా చెప్పారు కదా.
అవును, చాలామంది ప్రజలే నన్ను వెళ్ళమని కోరుకుంటున్నారు బిగ్ బాస్కి అని. అంటే తన డెసిషన్కి పబ్లిక్ సపోర్ట్ ఉందని కూడా ఆమె చెప్పినట్టుంది. అవును, అది కూడా ఒక ఇంపార్టెంట్ యాంగిల్. అంటే తన నిర్ణయానికి ప్రజల నుంచి సపోర్టు ఉంది అని చెప్పడం ద్వారా ఇది కేవలం తన పర్సనల్ అంబిషన్ కాదు, పబ్లిక్ ఒపీనియన్ని కూడా రిఫ్లెక్ట్ చేస్తుందని చెప్పే ప్రయత్నం కావచ్చు.
కావచ్చు.
అయితే ఈ స్ట్రాటజీలో రిస్కులు కూడా ఎక్కువే. రియాలిటీ షోలు అవి డబుల్ ఎడ్జెడ్ స్వోర్డ్ లాంటివి.
నిజమే.
పాపులారిటీ ఎంత ఫాస్ట్గా వస్తుందో నెగటివిటీ కూడా అంతే ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంది. ట్వంటీ ఫోర్ సెవెన్ కెమెరాలుంటాయి కదా.
అవును.
ఒక చిన్న స్లిప్ అయినా లేదా ఏదైనా కాంట్రవర్షియల్ కామెంట్ అయినా అది పెద్ద ఇష్యూ అవ్వచ్చు. అది పొలిటికల్ కెరీర్కి హెల్ప్ చేయడం కంటే డ్యామేజ్ చేసే రిస్క్ కూడా ఉంది.
మరి ఈ రిస్కుల గురించి ఆమె ఆలోచించలేదంటారా? పాలిటిక్స్లో ఉన్న వాళ్ళకి ఇమేజ్ చాలా ముఖ్యం కదా.
ఆ, ఆలోచించే ఉంటారు. అందుకనేమో ట్రోల్స్, క్రిటిసిజం గురించి కూడా మాట్లాడారామె. దానికి ప్రిపేర్ అయినట్టే అనిపించింది. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే.
కానీ పాలిటిక్స్ పరంగా ఈ స్ట్రాటజీ ఎంతవరకు వర్కౌట్ అవుతుందనేది అది చెప్పడం కష్టం. కొందరికి ఇది పాపులారిటీ పెంచొచ్చు, మరికొందరికి సీరియస్నెస్ లేదనే ఇంప్రెషన్ ఇవ్వొచ్చు.
హ్మ్.
పాలిటిక్స్లోకి రావాలనుకునే వ్యక్తి ఇలాంటి ఒక ఎంటర్టైన్మెంట్ ప్లాట్ఫామ్ ఎంచుకోవడం మీద రకరకాల ఒపీనియన్స్ ఉండొచ్చు. ఆమె గోల్ కేవలం ఫేమ్ సంపాదించడమా లేక తన పొలిటికల్ ఐడియాలజీని జనంలోకి తీసుకెళ్లడమా అనే దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది. బిగ్ బాస్ ప్లాట్ఫామ్ రెండో దానికి ఎంతవరకు సూట్ అవుతుందనేది అదో పెద్ద క్వశ్చన్ మార్క్.
మీరిందాక అన్నట్టు ట్రోల్స్, విమర్శల టాపిక్ వచ్చింది కాబట్టి దాని గురించే మాట్లాడదాం. పబ్లిక్ లైఫ్లో, ఎస్పెషలీ పాలిటిక్స్లోకి రావాలనుకుంటే ఇది తప్పదు కదా.
అవును, తప్పదు.
దీనిపై మాధురి యాటిట్యూడ్ చాలా క్లియర్గా, బోల్డ్గా అనిపించింది ఇంటర్వ్యూలో. ఎంత ట్రోల్ చేసినా ఫరక్ పడదు అని. ఆ తర్వాత "I don't care, I least bothered" అని కూడా అన్నారు. చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్ అది.
అవును, ఆ మాటల్లో చాలా కాన్ఫిడెన్స్ కనిపించింది. దానికి ఆమె చెప్పిన రీజనింగ్ కూడా అంతే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంది. వాడు ఎవడు ట్రోల్ చేసినా నన్నేం పెంచడు, పోషించడు, నాకు హాస్పిటల్కి టాబ్లెట్ ఖర్చు కూడా వాడు ఇవ్వడు అని.
హా.
అంటే తన డైలీ లైఫ్ మీద, ఫైనాన్షియల్ సిచ్యువేషన్ మీద డైరెక్ట్ ఇంపాక్ట్ లేని వాళ్ళ క్రిటిసిజంని నేను పట్టించుకోను అని క్లియర్గా చెప్తున్నారు. ఇది ఒక రకంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని చూపిస్తుంది.
నిజమే, వినడానికి చాలా డేరింగ్గా ఉంది. కానీ పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు క్రిటిసిజంని పూర్తిగా ఇగ్నోర్ చేయడం పాసిబులేనా? అది కరెక్ట్ యాటిట్యూడేనా?
ఇక్కడే ఇక్కడే మనం కొంచెం అనలైజ్ చేయాలి. ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ ప్రకారం ఎదుగుతున్నప్పుడు విమర్శలు రావడం సహజం. మనం ఎదిగామంటే మన వెనకే ఎప్పుడు కూడా ఎవడో ఒకడు అరుస్తూనే ఉంటాడో అన్నారు.
అవును.
వాటిని పట్టించుకుంటే అక్కడే ఆగిపోతాం అనే ఆమె బిలీఫ్. ఇది సక్సెస్ఫుల్ పీపుల్ చాలామంది ఫాలో అయ్యే ఫోకస్డ్ అప్రోచ్ లాంటిది.
అనవసరమైన నెగటివిటీని పక్కన పెట్టి గోల్ మీద కాన్సంట్రేట్ చేయడం.
మ్మ్.
అయితే దీన్ని బిగ్ పిక్చర్లో చూస్తే, పాలిటిక్స్లోకి రావాలనుకునే వాళ్ళకి ఈ యాటిట్యూడ్ ఎంతవరకు సూట్ అవుతుంది?
అదే నా డౌట్ కూడా. ఒకవైపు జస్ట్ టైంపాస్ కోసం చేసే ట్రోలింగ్ని పట్టించుకోకపోవడం అర్థం చేసుకోవచ్చు. కానీ జెన్యూన్గా ప్రజల నుంచొచ్చే క్రిటిసిజంని కూడా ట్రోలింగ్ అనేసి పక్కన పెట్టేసే రిస్క్ లేదా?
అది చాలా చాలా వ్యాలిడ్ పాయింట్. ఇక్కడ మాధురి బహుశా మెలీషియస్ ట్రోలింగ్కి, కన్స్ట్రక్టివ్ క్రిటిసిజంకి మధ్య తేడాని గుర్తుపట్టగలుగుతున్నారేమో.
ఏమో.
ఆమె మాటలు మెయిన్గా ట్రోల్స్ని ఉద్దేశించే అన్నట్టుగా ఉన్నాయి. పబ్లిక్ లైఫ్లో ఉన్నవాళ్లు కన్స్ట్రక్టివ్ క్రిటిసిజంని యాక్సెప్ట్ చేయడం, పబ్లిక్ ఒపీనియన్కి వాల్యూ ఇవ్వడం కూడా ఇంపార్టెంటే కదా?
ఖచ్చితంగా.
అయితే ఈ సోషల్ మీడియా యుగంలో ఈ రెండింటి మధ్య లైన్ గీయడం చాలా కష్టం. ఆమె చెప్పిన "I don't care" attitude, ఒకవేళ అది అన్ని రకాల క్రిటిసిజమ్స్కి అప్లై అయితే అది ఫ్యూచర్లో ప్రాబ్లమాటిక్ అవ్వచ్చు. అది స్ట్రెంతా లేక పబ్లిక్ ఒపీనియన్ పట్ల నిర్లక్ష్యమా అనేది ఆమె యాక్షన్స్ని బట్టి తెలుస్తుంది. ప్రస్తుతానికైతే తన మెంటల్ పీస్ని కాపాడుకోవడానికి ఈ స్టాండ్ తీసుకున్నట్టు అనిపిస్తోంది.
మొత్తం మీద చూస్తే ఈ ఇంటర్వ్యూ మాధురి ముందున్న ఛాలెంజెస్ని, ఆమె థింకింగ్ ప్రాసెస్ని క్లియర్గా చూపించింది. ఒకవైపు పర్సనల్ లైఫ్లో, ఎస్పెషలీ భర్త విషయంలో ఎమోషనల్ కాన్ఫ్లిక్ట్, రెస్పాన్సిబిలిటీ.
అవును.
మరోవైపు బిగ్ బాస్ తన పాలిటిక్స్కి హెల్ప్ అవుతుందనే స్ట్రాంగ్ బిలీఫ్, ప్రొఫెషనల్ అంబిషన్. వీటికి తోడు ఫ్యామిలీలోనే డిఫరెంట్ వాయిసెస్, అపోజిషన్, సపోర్ట్. ఇవన్నీ చూస్తుంటే హ్మ్, మొత్తంగా దీని మీనింగ్ ఏంటి? ఆమె ఏం సాధించాలనుకుంటున్నారు?
ఈ పాయింట్స్ అన్నింటినీ కలిపి చూస్తే మాధురి చాలా ఆలోచించి ఒక స్ట్రాటజిక్ డెసిషన్ తీసుకున్నట్టు క్లియర్గా తెలుస్తోంది. ఆమె ఎమోషనల్ కాస్ట్ని, అంటే భర్తకు దూరం అవ్వడం, చిన్న పాప బాధ ఒకవైపు వెయిట్ చేస్తూనే, దాని ద్వారా వచ్చే ప్రొఫెషనల్ బెనిఫిట్స్ని, అంటే వైడర్ రీచ్, పొలిటికల్ మైలేజ్ మరోవైపు అంచనా వేసుకుంటున్నారు.
మ్మ్.
ఇదొక రిస్క్తో కూడిన ఇన్వెస్ట్మెంట్ లాంటిదన్నమాట. పర్సనల్ టైము, ఎమోషన్స్ని ఇన్వెస్ట్ చేసి పొలిటికల్ రిటర్న్స్ ఆశిస్తున్నారు.
అంటే ఇది పూర్తిగా ఒక క్యాలిక్యులేటెడ్ మూవ్ అంటారా?
ఆ చాలా వరకు అలానే అనిపిస్తోంది. క్రిటిసిజం, ట్రోల్స్ పట్ల ఆమె స్ట్రాంగ్ స్టాండ్ కూడా ఈ స్ట్రాటజీలో భాగమే అనిపిస్తోంది. తన గోల్ క్లియర్గా ఉన్నప్పుడు డిస్ట్రాక్షన్స్ని పట్టించుకోను అనే సిగ్నల్ ఇస్తున్నారు.
ఓకే.
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ డ్యుయాలిటీ కనిపిస్తోంది. పర్సనల్గా మాట్లాడినప్పుడు భర్త గురించి కనిపించే సెన్సిటివిటీ, కన్సర్న్, అదే సమయంలో పబ్లిక్గా ట్రోల్స్ గురించి చూపించే బోల్డ్నెస్, డిటర్మినేషన్.
నిజమే.
లైఫ్లోకి రావాలనుకునే వ్యక్తి తన పర్సనల్ స్టోరీని, వల్నరబిలిటీస్ని కూడా స్ట్రాటజిక్గా ఎలా వాడుకోవచ్చో చెప్పడానికి ఇదొక ఎగ్జాంపుల్ కావచ్చు. భర్త పట్ల తన కన్సర్న్ని ఓపెన్గా చెప్పడం ద్వారా ఆమె తనలోని హ్యూమన్ సైడ్ని, అట్ the same time తన గోల్ పట్ల డెడికేషన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నారేమో.
చాలా ఆసక్తికరమైన విశ్లేషణ ఇచ్చారు. సో ఈ రోజు డిస్కషన్లో మనం దివ్వెల మాధురి ఆర్టీవీ ఇంటర్వ్యూ బేస్ చేసుకుని ఆమె బిగ్ బాస్ ఎంట్రీ డెసిషన్ వెనుక ఉన్న డిఫరెంట్ యాంగిల్స్ చూశాం. ఫ్యామిలీ మెంబర్స్, ముఖ్యంగా భర్త శ్రీనివాస్ గారి డిఫరెంట్ రియాక్షన్స్.
అవును.
ఈ ప్లాట్ఫామ్ తన పాలిటిక్స్కి హెల్ప్ అవుతుందనే ఆమె నమ్మకం. ఇంకా ఆన్లైన్ క్రిటిసిజం, ట్రోల్స్ పట్ల ఆమె తీసుకున్న స్ట్రాంగ్ స్టాండ్, ఇవన్నీ టచ్ చేశాం.
అవును. ముగింపుగా శ్రోతలు ఆలోచించుకోవడానికి ఒక ప్రశ్న వదిలి వెళ్దాం.
మనం ఈరోజు డిస్కస్ చేసినవన్నీ ఆ ఇంటర్వ్యూలోని ఇన్ఫర్మేషన్ బేస్డ్. కానీ దాని నుంచి ఒక బ్రాడర్ క్వశ్చన్ వస్తుంది.
చెప్పండి.
పబ్లిక్ లైఫ్లో ఉన్న వ్యక్తులు, ముఖ్యంగా పొలిటికల్ అంబిషన్స్ ఉన్నవాళ్లు, ఇలాంటి రియాలిటీ టీవీ షోలలో కనిపించినప్పుడు వాళ్ళు షేర్ చేసే పర్సనల్ విషయాలు, వాళ్ళ కెరియర్ కోసం వేసే స్ట్రాటజిక్ స్టెప్స్, ఈ రెండు కలిసిపోతుంటాయి కదా?
అవును, లైన్స్ బ్లర్ అవుతాయి.
మరి అలాంటి సిచ్యువేషన్స్లో ఆడియన్స్ స్క్రీన్ మీద కనిపించే పర్ఫార్మెన్స్ని, ఆ వ్యక్తి రియల్ పర్సనాలిటీని, వాళ్ళ అసలు ఇంటెన్షన్స్ని ఎలా వేరు చేసి చూడగలరు? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే.